సీరియల్ లాగా వచ్చి వచ్చి స్టార్టింగ్ లో ఒకసారి ఎండ్ కార్డ్ పడదని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఓవరాల్ గా ఓకే సెట్ అయిపోయింది. లావణ్య కేసు, రాజస్థాన్ కేసు అనేది ఓకే ఎండ్ అయిపోయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిదీ ఎవిడెన్స్ శేఖర్ బాషా గారు కోర్టులో సబ్మిట్ చేసిండు. సో మాకు compulsory hundred percent hundred percent న్యాయం జరుగుతుందనే ఒక కాన్ఫిడెంట్ మీద ఉన్నాం. సో అందుకే మన ప్రసాద్ ల్యాబ్ లో టూ డేస్ బ్యాక్ కూడా భలే ఉన్నాడు ప్రమోషన్ కి. రాజస్థాన్ గారు హ్యాపీగా ఉండి నవ్వుతూ మాట్లాడడం ప్రెస్ తో పాటు మనం చూడొచ్చు. సో ఆల్మోస్ట్ కేసు నుండి బయటకు వచ్చినామని చెప్పొచ్చు.
శేఖర్ బాషా లోపల బిగ్ బాస్ ఆడగలుగుతాడంట ఒకటి.
యా, ఎందుకంటే శేఖర్ బాషా మంచి ప్లాట్ఫామ్ దొరికింది బిగ్ బాస్ కి. ఆడగలుగుతాడంటే ఆడగలుగుతాడు. ఎందుకంటే లావణ్య లాంటి వాళ్ళ దగ్గర ఇంత పేషెన్స్ తో ఉండి ఇంత కొట్లాడిన వ్యక్తి బిగ్ బాస్ కి వెళ్ళి మాట్లాడగలుగుతాడు. తన పేషెన్స్ అని చూపించి తను ఏంటో ప్రూవ్ చేసుకోగలడు అని నా ఉద్దేశం.
శేఖర్ బాషా
ఈ గొడవ వల్ల ఆయనకి ప్లస్ అయిందా మైనస్ అయిందా రాజస్థాన్ గొడవ వల్ల?
సో రాజస్థాన్ గొడవ వల్ల రాజస్థాన్ కి అంటే శేఖర్ బాషా గారికి ప్లస్ అయింది. అంటే శేఖర్ బాషా బిగ్ బాస్ వెళ్ళడానికే ఈ ఎలిగేషన్ సృష్టించిండు అని సో మీడియా వాళ్ళు అని పబ్లిక్ అని అంటున్నారు.
అదే అంటున్నాను.
సో ఇలాంటివన్నీ కాదు, రాంగ్ అండి. ఎందుకంటే తను ఇప్పుడు వచ్చిన వ్యక్తి కాదు, బిగ్ బాస్ బిగ్ బాస్ కు రావాలనే ఎలిగేషన్ రాలేదు.
ఉమ్, ఉమ్,
సో తను ఒక ఎఫ్ఎం ద్వారా రాజ్ తరుణ్ గారికి ఒక సన్నిహితుడు.
ఉమ్,
సో ఎప్పటి నుండో బిగ్ బాస్ కి పరిచయం కావాలి, బిగ్ బాస్ కు అనేది రాలేదు.
ఉమ్, ఉమ్.
తను ఎఫ్ఎం లో వర్క్ చేస్తున్న టైంలో తను ఒక సెలబ్రిటీ.
ఓకే.
సో ఈ ఇష్యూ వల్ల టూ మంత్స్ బ్యాక్ కొంచెం పబ్లిసిటీ వచ్చింది. సార్ జనాలకు తను పరిచయం అయ్యాడనే ఒక భావనతోటి తన కాడ పేషెన్స్ ఉన్నాయి. సో తన లాంటి వ్యక్తి బిగ్ బాస్ లోకి వెళ్తే మనకు ఒక మంచి లీడ్ దొరుకుతుంది అనే ఉద్దేశం.
రాజ్ తరుణ్ అన్న వెళ్ళే ఆలోచనలు ఉన్నాయా బిగ్ బాస్?
లేదండి, రాజ్ తరుణ్ గారు అస్సలు వెళ్ళరండి. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ మూవీస్ వస్తున్నాయి. నెక్స్ట్ కూడా ఒక మూవీ మూవీ జరుగుతుంది, షూట్ జరుగుతుంది.
Okay,
so తను మంచి సెలబ్రిటీ కాబట్టి బిగ్ బాస్ లోకి వెళ్ళే ఛాయిసెస్ లేదు.
మరి బిగ్ బాస్ గారు బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా శేఖర్ బాషా, సో రాజ్ తరుణ్ గారు బయటకు వచ్చి సపోర్ట్ చేయడం సపోర్ట్ చేస్తారా?
రాజ్ తరుణ్ గారికి సపోర్ట్ అంటే ఎవరైనా శేఖర్ బాషా గారి సపోర్ట్ ఒక మిస్ అయినా కూడా మాలంటే నేను ఒక బ్రదర్ లాగా ఫీల్ అవుతున్నా. రాజ్ తరుణ్ గారికి నేను సపోర్ట్ చేస్తా, మా ఫ్యాన్ సపోర్ట్ కంపల్సరీ ఉంటది రాజ్ తరుణ్ గారికి. ఇట్లాంటి ఎట్లాంటి భయం ఉండదు. శేఖర్ బాషా ధైర్యంగా బిగ్ బాస్ లో వెళ్ళి విజయంగా తిరిగి రావాలని నా కోరిక.
Thank you.
ఓకేనా?
ఏమైనా అడిగినా వేరే.